Praja Pilupu news కి స్వాగతం. గజ్వేల్లో సీజన్ 5 నూతన రెస్టారెంట్ ప్రారంభం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణ కేంద్రంలోని సింగపూర్ రోడ్డులో సీజన్ 5 అనే నూతన రెస్టారెంట్ ను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్సీ మాధవరెడ్డి, గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి, సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు అనుషారెడ్డి, బీజేపీ రాష్ట్ర నాయకుడు నందన్ గౌడ్, మాజీ మున్సిపల్ చైర్మన్ గాడిపల్లి భాస్కర్. ఈ సందర్భంగా హోటల్ నిర్వాహకులు మాట్లాడుతూ స్నేహితులతో కలిసి రెస్టారెంట్ ప్రారంభించామని, గజ్వేల్ పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు నాణ్యమైన భోజనం అందించాలని సంకల్పంతో ఈ సీజన్ 5 రెస్టారెంట్ ప్రారంభించామని, ఇక్కడ రుచికరమైన టీ, టిఫిన్స్, భోజనంతో పాటు దమ్ బిర్యానీ లభిస్తుందని తెలిపారు. గజ్వేల్ పట్టణం చుట్టుపక్కల 5 కిలోమీటర్ల దూరం లోపల ఫ్రీ హోమ్ డెలివరీ సదుపాయం కలదని, ఈ అవకాశాన్ని ప్రజలు ఉపయోగించుకొని రుచికరమైన వంటలను ఆస్వాదించగలరని కోరుతున్నామని అన్నారు. మా రెస్టారెంట్లో అనుభవజ్ఞులైన వంట మాస్టర్లతో రుచికరమైన భోజనం వంట చేయిస్తామని, మా హోటల్ దగ్గర ఆహ్లాదకరమైన వాతావరణం, విశాలమైన పార్కింగ్ స్థలం కలదని తెలిపారు. యువత ప్రభుత్వ ఉద్యోగాలు రాలేదని నిరాశ చెందొద్దని, స్వయం ఉపాధి అవకాశాలు కల్పించుకుని నిరుద్యోగులకు ఆదర్శంగా నిలవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అజిత్ రెహమాన్, గోపి గౌడ్, సంజీవరెడ్డి, రమేష్, అనిల్ గౌడ్, భారత్ గౌడ్, రెహమాన్, గజ్వేల్ నియోజకవర్గ వివిధ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గజ్వేల్ ప్రాంత నియోజకవర్గ ప్రజలందరికీ ముందుగా నమస్కరిస్తూ, గజ్వేల్ నందు ఐఓసి గ్రౌండ్ ముందర ఈరోజు అనగా ఈరోజు 27వ తారీఖు నాడు సీజన్ 5 రెస్టారెంట్ అనేది ప్రారంభోత్సవం జరుపుకోవడం జరిగింది. మాతో పాటు మా మిత్రులు, మా పార్ట్నర్స్ అందరూ కలిసి ఈరోజు ఇక్కడ ఈ ప్రోగ్రామ్ని చాలా ఘనంగా పెద్ద ఎత్తున జరుపుకున్నాము. ఇక్కడ గజ్వేల్లో అన్ని విధాలుగా ముందుకు ఈ ఫెసిలిటీస్ ఇవ్వడానికి ఇక్కడ tea, coffee, tiffins, family section, biryani, tandoori, అన్ని రకాల అన్ని భోజన సౌకర్యాలు కల్పిస్తున్నాము. మీ అందరి ఉన్నది ఇక్కడ కార్స్ కానీ అటు విధాలుగా సెక్యూరిటీ కానీ అన్ని అన్ని రకాలుగా ఉంది. మేము సెల్ఫ్ సర్వీస్ కూడా ఇస్తున్నాము. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, 5 కిలోమీటర్ సరౌండింగ్లో మేము హోమ్ డెలివరీ కూడా చేస్తాము. అండ్ మంచి నాణ్యమైన ఆహారం, నాణ్యమైన క్వాలిటీ, రుచికరమైన భోజనం మీకు కల్పిస్తుంది. ఈ ముఖ్య ఉద్దేశం, ఈ రెస్టారెంట్ ముఖ్య ఉద్దేశం రుచికరమైన భోజనం ఈ ప్రాంత ప్రజలకు ఇవ్వాలని, రుచికరమైన భోజనం ఇవ్వాలని ఈ రెస్టారెంట్ ఇక్కడ పెట్టడం జరిగింది. మీ అందరి సహాయ సహకారాలు మాతో ఉండాలి, మీ అండదండలు మాకు ఉండాలి. మా తరఫున, మా టీం సీజన్ 5 తరఫున అందరికీ కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.